దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆనందకరంగా, ఆహ్లాదకరంగా అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని ఆ దీపావళి సందర్భంగా భగవంతుడిని ఆకాంక్షిస్తూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక విధంగా భారతదేశానికి ఒక పెద్ద దీపావళి కానుక ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా lokesh గారు అందించారు. ఇవాళ ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కాబోతా ఉంది. ఇది ఒక విధంగా భారతదేశానికి గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని, ఆత్మనిర్భర భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా నారా lokesh గారు ప్రయత్నం చేసి ఇవాళ గూగుల్ హబ్ని మనకు తీసుకురావడం జరిగింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించబోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ అతిపెద్ద పదిహేను వేల గిగావాట్ల లక్ష్యంతో ఇవాళ ఇక్కడ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఇవాళ ప్రపంచ స్థాయి IT హబ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతా ఉంది. ముఖ్యంగా భారతదేశంలోనే ఇంతవరకు ఎక్కడా లేని ఈ IT హబ్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడంలో IT శాఖ మంత్రి నారా lokesh గారి కృషి అభినందనీయం, అమోఘనీయం. అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా నారా lokesh గారిని పక్కకు పిలిచి అభినందించడం కూడా జరిగింది. ఇవాళ ఏదైతే మొట్టమొదటగా lokesh గారు గూగుల్ ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తరువాత వారు అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు, IT చట్టంలో ఉన్న కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు. వారు వెంటనే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు దఫాదఫాలుగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి నిర్మలా సీతారామన్ గారితో కానీ అశ్విని వైష్ణవ్ గారితో కానీ చర్చించి చివరగా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆ IT చట్టంలో సవరణలు చేయడం కోసం ప్రధానమంత్రి గారు ఒప్పుకోవడం, ఆ చట్ట సవరణ ద్వారా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించడానికి ఆంధ్రప్రదేశ్ సాధ్యపడింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చెయ్యాలని అగ్రరాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఇవాళ భారతదేశం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జాతీయ అంతర్జాతీయ మీడియా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కీర్తిని కీర్తిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ ఎకనామిక్ టైమ్స్ కానీ బిజినెస్ స్టాండర్డ్స్ కానీ ఏదైతే మొట్టమొదటగా ఒప్పందం జరిగిన రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ఊపిరి పోసింది ఆర్థిక రంగంలో అని వారు కీర్తించడం జరిగింది. అంతకన్నా మరి ఏదైతే వాల్ స్ట్రీట్ జర్నల్ ఉందో, వాల్ స్ట్రీట్ జర్నల్లో ఇవాళ అత్యద్భుతంగా ఇవాళ కవరేజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కూడా ట్వీట్ చేయడం జరిగింది, వాల్ స్ట్రీట్ జర్నల్ ఏదైతే కవరేజ్ ఇచ్చిందో. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మైక్రోసాఫ్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు. ఈరోజు వైజాగ్కి గూగుల్ తీసుకొచ్చారు. ఈ రెండు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి. ఇది యాదృచ్ఛికం కాదు, పరిపాలనలో ఆయన అనుసరించే విధానం వల్ల మాత్రమే జరిగిందని ఫస్ట్ పోస్ట్ అనే అంతర్జాతీయ మీడియా ఇవాళ వారి పాలసీని కానీ వారి విధానాన్ని కానీ వారు అనుసరించే పరిపాలన సమర్థతను కానీ కీర్తించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినప్పుడు ఆనాటి congress నాయకులు మాట్లాడారు, ఇవి కూడు పెడతాయా, ఇది ఏ విధంగా ఉపయోగపడతాయి అని రకరకాలుగా మాట్లాడితే, ఈరోజు ఒక్కసారిగా hyderabad నగరాన్ని మనం పరిశీలిస్తే దాదాపు పదిహేను వేల కంపెనీస్, IT companies అక్కడ ఉన్నాయి. దాదాపు తొమ్మిది లక్షల మంది ఇవాళ IT ఉద్యోగులు hyderabad నగరంలో ఉన్నారు. దానివల్ల హైదరాబాదే కాదు, మన ఆంధ్రప్రదేశే కాదు, telangana రాష్ట్రం కాదు, రూపురేఖలు ఏ విధంగా, ఆర్థిక రూపురేఖలు ఏ విధంగా మారిపోయాయో మనందరం చూసాం. ఇవాళ సామాన్యమైన రైతు కుటుంబాల్లో అనేక మంది IT ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా పరిపుష్టికి రావడం జరిగింది. రేపు ఈ మైక్రోసాఫ్ట్ ఏదైతే మైక్రోసాఫ్ట్ వల్ల ఆ రోజు ప్రయోజనం చేకూరిందో, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కియా మోటార్స్ తీసుకొచ్చారు. కియా మోటార్స్ తీసుకురావడం ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగాన్ని ఇక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితిని కూడా చూసాం. ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీనికి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు వైసీపీ వాళ్ళు, పర్యావరణానికి ప్రమాదం అంటూను. ఒక్కసారి వైసీపీ మేధావులు నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీ నాయకుడు పర్యటనల పేరుతో చెట్లు కొట్టేసినప్పుడు పర్యావరణానికి ముప్పు రాలేదా?
సాక్షాత్తు ఋషికొండను నాశనం చేసిన రోజు పర్యావరణానికి ముప్పు రాలేదా? మీరు చేసిన అనేక కార్యక్రమాలను, అనేక కూల్చివేతల ద్వారా పర్యావరణానికి ముప్పు రాలేదా? జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మరొక అద్భుతమైన పరిణామం ఏంటంటే, ఇటీవల కాలంలో మొన్నటి వరకు అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. కానీ అందరిలోని ఒక భయం, మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏంటి మన పరిస్థితి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందువల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రివర్స్ టెండరింగ్ అన్నారు. Power purchase agreement, international power purchase agreement అన్నీ రివైవ్ చేశారు. అమర్ రాజా బ్యాటరీస్ లాంటి అతిపెద్ద పరిశ్రమని ఇక్కడి నుంచి తన్ని తరిమేశారు. ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామికవేత్తల్లో కానీ కాంట్రాక్టర్లో కానీ ఒక భయానక వాతావరణం ఏర్పడింది. ఆ భయానక వాతావరణం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లో టీసీఎస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించింది, బీపీసీఎల్ ఆసక్తి చూపించింది, మిట్టల్ ఆసక్తి చూపిస్తూ ఉంది. దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అనే ఒక భయం అందరిలో ఉంది. ఇవాళ Google artificial intelligence data centre ఏర్పాటు ద్వారా ఇవాళ జాతీయంగా అంతర్జాతీయంగా విశాఖపట్నం కీర్తి పెరగడంతో, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క కీర్తి పెరగడంతో జగన్మోహన్ రెడ్డి ఇక రాలేడు అనే భయం ఇవాళ పారిశ్రామికవేత్తల్లో పోయింది. రాలేడు అనేది నిస్సందేహంగా వారిలో ఒక కీర్తి వచ్చింది అనేది ఒక పక్క అయితే, మొన్న కర్నూలు సభలో ప్రధానమంత్రి గారు ఇచ్చిన భరోసా మరో పక్క పారిశ్రామికవేత్తల్లో భద్రతను నింపిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మూడు రోజుల వ్యవధిలో గూగుల్తో ఒప్పందం చేసుకోవడం, ప్రధానమంత్రి గారి పర్యటన, రెండిటితో ఇవాళ పారిశ్రామికవేత్తల్లో ఒక భరోసా నిండింది. తద్వారా ఇవాళ పదహారు నెలల కాలంలో ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి సాధించడంలో చంద్రబాబు నాయుడు గారు, lokesh గారు ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే ఎన్నికల ముందు మేము డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అభివృద్ధి సాధిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతకి lokesh గారు భరోసా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ దిశగానే ఇవాళ ప్రయాణం సాగించడం జరుగుతూ ఉంది. ఒక్క గూగుల్ ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంది. మిగిలిన పరిశ్రమలన్నీ వస్తే తప్పనిసరిగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి గో ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విష ప్రచారం చేస్తా ఉన్నారు అంటే మీ అందరికీ తెలుసు, గూగుల్ అంటే ఆయనకి చాలా కోపం.
కాదు సార్, వారి హయాంలో కూర్చున్న ఒప్పందాలనే కూటమి వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొడుతుంది అంటున్నారు.
మరి వారి హయాంలో ఒప్పందం కుదుర్చుకుంటే ఇవాళ పర్యావరణానికి చేటున్న వ్యక్తులు ఆ రోజు మరి పర్యావరణం గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అని అడుగుతా ఉన్నా. ఇవాళ దానికి కూడా మీకు ఒక వివరణ ఇస్తా. ముఖ్యంగా గూగుల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందువల్ల భయం అంటే, గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ కొట్టంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఖైదీ నెంబర్ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రాజా ఆఫ్ కరప్షన్ అని కొట్టంగానే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిత్రలు, అవినీతి చరిత్రలు బయటకు వస్తాయి. ఇంకంతకన్నా ఆయనకి అత్యంత కోపం వచ్చిన విషయం ఏంటంటే, గూగుల్ టేక్అవుట్ ద్వారానే సిబిఐ వివేకానంద రెడ్డి హంతకుల్ని పట్టుకుంది. అందువలన ఇవాళ జగన్మోహన్ రెడ్డి కారణమయ్యే పరిస్థితి వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇవాళ టెంకాయలు కొడతామన్నారన్నారు. ఇవాళ సాక్షాత్తు సుందర్ పిచ్చై చెప్పారు, మేము ఒప్పందం కుదుర్చుకున్నాం, అమెరికా మమ్మల్ని రమ్మని ఆహ్వానించింది, అయినప్పటికీ కాదు ఇక్కడికి వచ్చామని. నిన్న తమిళనాడు అసెంబ్లీలో ఇది చర్చ వచ్చింది. తమిళనాడు అసెంబ్లీలో సుందర్ పిచ్చై తమిళనాడుకు చెందిన వ్యక్తి, మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి పక్క రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంటే మీరు నిద్రపోతున్నారా అని అక్కడ ముఖ్యమంత్రిని వాళ్ళు ప్రశ్నించారు. మరి ఇది గతంలో ఎందుకు జరగలేదని అడుగుతా ఉన్నా. గతంలో కూడా దీని చర్చ వచ్చింది. ఏ విధంగానూ అదానీకి సంబంధించి ఏదైతే గతంలో జరిగిన ఒప్పందాలని జగన్మోహన్ రెడ్డి గారు కాల రాశారు. కాల రాస్తే గంగవరం పోర్టు అదానీ గారికి అప్పచెప్పడం కోసం ఆయన పిలిపించుకున్నాడు. ఆ సమయంలో ఇది అడిగారు ఆయన కూడా, పాతవి అడిగితే అంతవరకు చర్చ జరిగింది. ఆయన తర్వాత దాన్ని ట్వీట్ కూడా చేశారు, నేను గంగవరం ఎయిర్పోర్ట్ కోసం మాత్రమే కలిశాను అని అదానీ గారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మేము ఆ సమయంలో ఒప్పందం కుదుర్చుకున్నామని లేనిపోని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మరి ఇవాళ సాక్షాత్తు సుందర్ పిచ్చై గారి స్టేట్మెంట్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది. ఆయనే స్వయంగా చెప్పారు, అమెరికా పిలుస్తూ ఉంది, అయినప్పటికీ కూడా మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతా ఉన్నామని. ముఖ్యంగా ఏదైతే ఇవాళ అమెరికాని భారతదేశం వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి పెట్టుబడులు భారతదేశానికి, అందున ఆంధ్రప్రదేశ్కి, అందున విశాఖపట్నానికి రావడం అనేది ఒక అత్యద్భుతమైన విధంగా ఇవాళ జాతీయ అంతర్జాతీయ మీడియా కీర్తిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పిచ్చి మాటలకి విలువ ఎక్కడుందని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. వారి హయాంలో వచ్చాయి పులివెందుల్లో ఒక అత్యద్భుతమైన సమావేశం పెట్టారు, పరిశ్రమ ఏర్పాటు అంటూ ఫిష్ మార్కెట్. ఏమిటి అంటే ఫిష్ మార్కెట్ అది ఆ రోజున ఫిష్ మార్కెట్, ఇటువంటి ఫిష్ మార్కెట్ పులివెందుల్లో ఏర్పాటు చేయగలుగుతామా అని కళ్ళు పెద్దవి చేసి ఆ రోజు ఆయన ప్రసంగించిన తీరు చూస్తే అసలు ఫిష్ మార్కెట్ ఏమిటా అని అందరూ ఆశ్చర్యపోయిన పరిస్థితి. మాంసం దుకాణాలు, గుడ్ల దుకాణాలు, ఫిష్ మార్కెట్లు తప్పించి ఆయన హయాంలో సాధించిన పరిశ్రమలు ఏమున్నాయని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అప్పుడు ఒక మంత్రి ఉండేవాడు, IT శాఖ మంత్రి. ఆయన IT పరిశ్రమల గురించి మాట్లాడమంటే గుడ్ల గురించి మాట్లాడుతూ ఉండేవాడు. అటువంటి IT శాఖ మంత్రి ఆ రోజు, అటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు. ఆ రోజుకి ఈ రోజుకి ఎంత వ్యత్యాసం అంటే ఒక IT విప్లవకారుడు అంటే ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తండ్రికి తగ్గ తనయుడుగా lokesh గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ముందుకెళ్తా ఉంటే దానికి నరేంద్ర మోడీ గారు సంపూర్ణమైన సహకారం అందిస్తా ఉన్నారు. ఎందువల్ల అంటే IT చట్టాల్లో వారు కోరిన విధంగా సవరణలు చేసి ఇవాళ వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సానుకూలమైన వాతావరణం కేంద్ర ప్రభుత్వం సృష్టించింది. lokesh గారు పదే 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 వాళ్ళని మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడంలో ముందు ప్రథమ పాత్ర వహించారు. అదేవిధంగా తొందరలో రహేజా కూడా ఒక గుడ్ న్యూస్ వినబోతా ఉన్నామని చెప్తా ఉన్నారు. తొందరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడుంది, విశాఖపట్నం ఎక్కడుందని కీర్తించే పరిస్థితికి ఇవాళ వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకంగా తూర్పుగోదావరి జిల్లా కూటమి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్క మారు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.